Hi everyone, welcome to my channel. నిన్న నేను డ్రెస్సెస్ వీడియో పోస్ట్ చేశాను కదండి, అది మంచి రెస్పాన్స్ వచ్చింది, చాలా మంది కనెక్ట్ అయ్యారు. ప్రతి ఒక్కరు కూడా వాట్సాప్లో మెసేజ్ చేశారు, ఇంకా సారీ కలెక్షన్స్ కూడా పంపించండి అని చెప్పేసి అన్నారు. డ్రెస్సెస్ అయితే ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయండి, కాకపోతే ఏంటంటే చాలా మంది ఎక్కువ మంది సారీ కలెక్షన్స్ పోస్ట్ చేయండి అని చెప్పేసి అన్నారు. ఇంకా టోటల్గా ఈ రోజు అయితే సారీ కలెక్షన్స్లోకి వచ్చాను. మీకు లైట్ వెయిట్ ఫ్యాన్సీ సారీస్ చూపిస్తాను, ఒక 2-3 మోడల్స్ ఎలా ఉందనే చూద్దాము. ఇదైతే లేటెస్ట్ న్యూ మోడల్ అండి. న్యూ మోడల్ వచ్చింది, జార్జిట్ అంటారు చూడండి, జార్జిట్లో వచ్చింది. ఈ పేర్లు కూడా కొంచెం కన్ఫ్యూజ్గానే ఉన్నాయి నాకు ఇంకానే. ఇది చూడండి, లైట్గా స్టోన్ వర్క్ అనేది వచ్చింది. ఈ సారీని అయితే నేను ఓపెన్ చేస్తాను. నైట్ టైం ఫంక్షన్స్ కానీ లేదంటే చిన్న చిన్న ఫంక్షన్స్ ఉంటాయి చూడండి, హెవీ సారీస్ కట్టలేము, అలాంటప్పుడు ఇలాంటి సారీస్ చాలా యూజ్ అవుతాయి. క్లాత్ చూడండి, చాలా షైనీగా చాలా అందంగా ఉంది సారీ వచ్చేసి. ఇందులో కలర్స్ వచ్చేసి చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. ఇందులో ఒకసారి ఓపెన్ చేస్తాను, మిగిలినవన్నీ కలర్స్ చూపిస్తాను. వీటిలో కనుక మీకు ఏదైనా నచ్చినట్లయితే కనుక వాట్సాప్లో నాకు స్క్రీన్ షాట్ తీసి మెసేజ్ చేయండి. నా నెంబర్స్ వచ్చేసి మీకు పైన మెన్షన్ చేస్తాను. ఓకే అండి, స్టార్టింగ్ ఇదైతే ఓపెన్ చేస్తాను. మీకు చెప్పాను కదండి లైట్ వెయిట్ సారీ అని చెప్పేసి. చూడండి, చాలా మెత్తగా ఉంది సారీ. సారీ వచ్చేసి మొత్తం ఇలా వర్క్ వచ్చిందండి, పైన కింద కూడా 2 లైన్స్ అనేది ఇచ్చారు. చాలా డీసెంట్గా అఫీషియల్గా ఉంది చూడండి. మనకి స్టోన్ కూడా చాలా నీట్గా ఉంది, ఎక్కడ కూడా లైట్ వెయిట్ సారీకి. నెక్స్ట్ పైట పళ్ళు వచ్చేసి మనకి చాలా నీట్గా ఉంది పైట పళ్ళు చూడండి, ఇలా వచ్చింది. 4 లైన్స్ అనేది వచ్చింది పైట పళ్ళు. చాలా డీసెంట్ కలెక్షన్, చాలా బాగుంటుంది ఇది. ఒరిజినల్ అయితే ఇలా వస్తుంది, మంచి శారీ కలెక్షన్. ఇన్ కేస్ ఇలాంటిది ఈ మోడల్ మీకు ఎవరికైనా నచ్చినట్లయితే కనుక నాకు వాట్సాప్లో స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. మీకు కాస్ట్ శారీ వివరాలు అనేది నేను చూస్తాను.
బ్లౌజ్ ఇది సేమ్ మనకి ఇలాగే వచ్చింది, రన్నింగ్ కలర్ ఆప్షన్ వచ్చేసింది. కాకపోతే కొంచెం బార్డర్ అనేది హ్యాండ్స్కి ఇచ్చారు. దీనికి వర్క్ కూడా అవసరం లేదండి, చాలా నీట్గా డీసెంట్గా ఉంటుంది. సారీ ఇలాగ వచ్చేసి చాలా బాగుంది. మీకు వీడియోలో కొంచెం లైటింగ్ వల్ల సరిగ్గా కనిపించట్లేదు, మీరు డైరెక్ట్గా వస్తే కనుక ఇంకా బాగా కనిపిస్తుంది. సారీ చూసినంతలా వీడియోలో కనిపించట్లేదు, కానీ చాలా బాగుంది సారీ. ఈ సారీలో వచ్చేసి కలర్స్ చాలా బాగా వచ్చిందండి. చూడండి, కలర్ చాలా బాగుంది, డార్క్ కలర్ వచ్చింది, సేమ్ లైట్ కలర్ వచ్చింది. మనకి ఇదే కలర్ ఆప్షన్ లో ఇంకా మోడల్స్ ఉన్నాయి, మీకు తర్వాత పోస్ట్ చేస్తాను నేను వీడియో అనేది. ఇది సిమెంట్ కలర్ వచ్చిందండి, బ్లాక్ అయితే కాదు, సిమెంట్ కలర్ వచ్చింది. ఇవి కవర్స్ ఓపెన్ చేస్తే మనకి మంచి లుక్ ఉంటుంది. ఇది బ్లాక్ వచ్చింది. మీకు ఇందులో నేను చూపించిన కలర్స్ లో మీకు ఏదైనా నచ్చితే కనుక నాకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ లో ఫోటో పంపించండి. నేను కాస్ట్ దీని వివరాలు ఏంటనేది చూపిస్తాను. కలెక్షన్ అయితే చాలా బాగుంది. కలర్స్ వెళ్ళిపోతాయండి. వెళ్ళక ముందే మీరు నచ్చితే కనుక వెంటనే నాకు స్క్రీన్ షాట్ తీసి ఫోటో పంపించండి. ఓకే అండి, నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి మీకు వర్క్ శారీస్ చూపిస్తున్నాను. వర్క్ లో జరీ శారీస్. నాకు స్టార్టింగ్ లో శారీ కలెక్షన్ తీసుకురాగానే నాకు బాగా నచ్చిన కలెక్షన్ ఇదే. నాకు చాలా అంటే చాలా నచ్చింది. మీకు ఇందులో కలర్స్ కూడా చాలా బాగా వచ్చినాయి, డార్క్ కలర్స్. కాకపోతే ఇవి సేల్ అయిపోయినాయి అండి. మీకు వీడియో తీయకుండానే సేల్ అయిపోయింది. ఇంచుమించుగా చాలా కలర్స్ వచ్చినాయి, కలర్స్ అన్నీ అయిపోయినాయి. కాకపోతే శారీ కలెక్షన్ చాలా బాగుంది. ఇది మీకు ఒకసారి ఓపెన్ చేస్తాను. ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చిందండి. లైట్ వెయిట్ శారీ, మీకు అసలు బరువు అనేది ఉండదు, చాలా లైట్ గా వచ్చింది. కలర్ చూడండి చాలా ఎక్సలెంట్ గా ఉంది. మొత్తం లైట్ గా స్టోన్ వర్క్ అనేది ఉంది. కాకపోతే ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ. ఇది పోవటం కానీ కలర్ పోవటం కానీ ఇలాంటిది ఏమీ ఉండదు. ఒకసారి ఓపెన్ చేస్తాను. ఓపెన్ చేసిన తర్వాత మీకు నచ్చితే కనుక నాకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ లో పంపించండి. శారీ వచ్చేసి మొత్తం ఈ విధంగా వర్క్ వచ్చిందండి. ఇదంతా కూడా పైట పళ్ళు నీట్ గా వర్క్ వచ్చేసింది చూడండి. ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ, ఎక్కడ పోవటం అనేది కానీ ఏది ఉండదు. జరీ వర్క్ ఆల్రెడీ వర్క్ చేయించుకుంటారు కదా, మీకు ఒక ఐడియా. బ్లౌజ్ వచ్చేసి మనకి బుటాస్ ఇచ్చారండి. బ్లౌజ్ కి వచ్చేసి మీకు రివర్స్ లో చూపిస్తున్నాను నేను. బుటాస్ వచ్చేసి మనకి ఈ విధంగా వచ్చింది. అంటే ఆల్ మీకు బ్లౌజ్ అంతా కూడా కొంచెం బుటా కింద ఇచ్చేసారు. ఇది నెక్ వచ్చేసి. నెక్స్ట్ హ్యాండ్స్ కూడా మనకి ఎల్బో హ్యాండ్స్ లో బుటా అనేది ఇచ్చేసారు. వర్క్ కూడా అంటే మనకి సారీ హెవీ ఉంది కాబట్టి బ్లౌజ్ వచ్చేసి కొంచెం డీసెంట్ గా ఇచ్చారు. సారీ కలెక్షన్ వచ్చేసి చాలా బాగా వచ్చిందండి. చూడండి, కాళ్ళు దగ్గర మనకి ఇలా వచ్చింది, సగం హాఫ్ వర్క్ వచ్చేసింది. మిగిలిన పైట పళ్ళు అయితే మొత్తం స్టోన్ ఐటమ్ ఇచ్చేసారు. సారీ వచ్చేసి చాలా బాగుందండి. ఇదైతే మిస్ చేసుకోవద్దు. మనకి కాస్ట్ కూడా లోలోనే ఉంది. నేను వాట్సాప్ లో మెన్షన్ చేయలేను యూట్యూబ్ లోని. మీకు ఇన్ కేస్ దీని కాస్ట్ వివరాలు తెలియాలంటే కనుక నాకు వాట్సాప్ లో పంపించండి. మీకు ఇందులో కలర్స్ కూడా చూపిస్తాను. మీకు గ్రీన్ ఒకటి వచ్చింది, డార్క్ రెడ్. ఈ కలర్ దొరకడం చాలా రేర్ అండి. కలర్ కూడా చాలా బాగా వచ్చింది. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి లైట్ వెయిట్ సారీ అండి. డీసెంట్ మనకి ఇది. మీకు అన్ని నేను చూపించే అన్ని కూడా లైట్ వెయిట్ సారీసే. మనకి సారీ అంతా కూడా మెరుపు వచ్చిందండి. ఇందులో కలర్స్ కూడా చాలా బాగా వచ్చినాయి. ఫ్యాన్సీ సారీస్ నేను చూపించేది. దీనికి లైట్ గా కుచ్చిళ్ళు అనేది ఇచ్చారు. ఇది రన్నింగ్ అండి. మొత్తం సారీ అంతా కూడా ఒకలాగే ఉంటుంది. చూడండి, లైట్ కిందకి రిబ్బన్స్ కింద ఇచ్చారు. రిబ్బన్ మోడల్ వచ్చింది. మొత్తం అంతా కూడా చిన్న చిన్న కుచ్చిళ్ళు. చాలా మంది కుచ్చిళ్ళు సారీస్ కడతారు, కాకపోతే చాలా డీసెంట్ గా వచ్చిందండి సారీస్ వచ్చేసి. లైట్ వెయిట్ సారీస్. ఇది కూడా ఒకసారి ఓపెన్ చేస్తాను. మనకి కలర్స్ వచ్చేసి 3 కలర్స్ మాత్రమే ఉన్నాయి. అంటే ఇవి రావటం అయితే 6 పీసెస్ వచ్చినాయి. అందులో 3 సేల్ అయిపోయినాయి. ఎందుకంటే లైట్ వెయిట్ కలర్ కాంబినేషన్ బాగా వచ్చింది కాబట్టి. ఇది ఒకటి ఓపెన్ చేస్తాను, సారీ ఎలా ఉందో చూసేద్దాం.
మొత్తం శారీ అంతా కూడా జరీ లైన్స్ ఇచ్చారు. చాలా డీసెంట్గా ఉంది శారీ వచ్చేసి. మనకి బ్లౌజ్ వచ్చేసి కొంచెం డిఫరెంట్ ఇచ్చారు. మనకి వర్క్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది ఇది శారీ వచ్చేసి. చూడండి, బ్లౌజ్ కొంచెం డిఫరెంట్గా ఇచ్చారు. ఇది రాపట్టులా ఉంది ఇది కొంచెం. దీనికి మనం ఈ కలర్ గ్రీన్ కలర్ యాడ్ చేసి వర్క్ చేసుకుంటే చాలా బాగా వస్తుంది. హ్యాండ్స్కి వచ్చేటప్పటికి కొంచెం బార్డరు కుర్చీ లాంటివి ఇచ్చారు. మిగిలిందంతా కూడా సేమ్. మనకి దీని మీద వర్క్ చేసుకుని ఇలా శారీ వేసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి, మొత్తం కూడా రిచ్ రిచ్ కలెక్షన్ వచ్చింది ఇది. ఇది చిన్న చిన్న ఫంక్షన్లకి అయితే చెప్పనవసరం లేదు, చాలా బాగుంటుంది కలెక్షన్. ఏంటి రోజు చూసిన అన్ని శారీస్ కూడా నాకు బాగా నచ్చేస్తాయి. చూడండి, లైట్ వెయిట్ శారీ చాలా బాగుంది. మనకి లో ప్రైస్లోనే ఉంది. ఎందుకంటే ఈ బిజినెస్ మా అమ్మ వాళ్ళు కూడా చేస్తున్నారు, అందుకని నేను ప్రైస్ అనేది మెన్షన్ చేయట్లేదు. మీకు ఏదైనా నచ్చితే కనుక వాట్సాప్లో ఫోటో అనేది నాకు పంపించండి. ఇంకా చాలా కలెక్షన్స్ ఇక్కడ ఉన్నాయండి. నేను అన్ని ఫొటోస్ తీయడానికి కుదరదు, కాకపోతే నేను వీడియోస్ అప్లోడ్ చేస్తూనే ఉంటాను. ఇన్ కేస్ మీకు వీడియోస్ చూసినా పర్వాలేదు, లేకపోతే ఇక్కడికి రండి. మా అడ్రస్ వచ్చేసి దేవరపల్లి రోడ్, BSNL office ప్రక్కన, రామకృష్ణ నగర్ 2వ వీధి. మాది రెండో వీధిలోకి వచ్చిన వెంటనే బ్యానర్ ఉంటుంది, దానివల్ల ఎటువంటి ఇబ్బంది ఉండదు మీకు అడ్రస్కి వచ్చేసి. మెయిన్ ఇంటి దగ్గర చేయటం వల్ల మీకు హోల్సేల్గా తక్కువ రేటుకే ఇక్కడ లభిస్తాయి. ఒక్కసారి వచ్చారంటే క్వాలిటీ చూడండి. మెయిన్ నేను చూపించేదంతా కూడా చీప్ క్వాలిటీ అయితే కాదు. మీకు ఒకే శారీస్లో ఒక 3 రకాలు నేను చూపిస్తాను. చీప్ క్వాలిటీ ఒకటి, నార్మల్ ఒకటి, హై క్వాలిటీ ఒకటి కూడా చూపిస్తాను మీకు. మీకు ఇదంతా కూడా షోరూమ్ ఐటమ్ కాబట్టి మీకు చాలా నీట్గా తక్కువ రేటుకి ఇక్కడికి వస్తుంది. మీకు ఈరోజు కొన్ని కలెక్షన్స్ చూపించాను, ఎందుకంటే వీడియో చాలా లెంతీగా ఉంటుంది. నాకు తెలుసు ఇప్పటికే లెంత్ ఎక్కువై ఉంటుంది. ఇందులో కనుక నచ్చితే కనుక నాకు స్క్రీన్ షాట్ తీసి పంపించండి. మా నెంబర్స్ వచ్చేసి మీకు 9014707085. ఇన్ కేస్ ఎవరైనా ఉంటే కూడా తీసుకురండి. మీకు ఆఫర్ సారీస్ ఇవన్నీ కూడా రేపు వీడియోలో చూపిస్తాను.